Audio Jungle.
Simham news channel కి స్వాగతం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాపాడుకుందాం సామాజిక న్యాయాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. పంచాలి అందరికీ సామాజిక న్యాయం ప్రకారం సంపదనే, సంపదను అందరికీ, సంపదను అందరికీ, సంపదను అందరికీ, సంపదను అందరికీ. జయప్రదం చేయండి సామాజిక న్యాయం అంతర్జాతీయ దినోత్సవాన్ని, జయప్రదం చేయండి సామాజిక న్యాయం అంతర్జాతీయ దినోత్సవాన్ని. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. జయప్రదం చేయండి సామాజిక న్యాయం అంతర్జాతీయ దినోత్సవాన్ని, జయప్రదం చేయండి సామాజిక న్యాయం అంతర్జాతీయ దినోత్సవాన్ని. సంపద అందరికీ, సంపద అందరికీ, సంపద అందరికీ. కార్పొరేట్ల వద్ద ఉన్న సంపద అందరికీ, కార్పొరేట్ల వద్ద ఉన్న సంపద అందరికీ, కార్పొరేట్ల వద్ద ఉన్న సంపద అందరికీ. సమన్యాయం, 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 సమన్యాయం. ఖండించండి దళిత గిరిజన బీసీ వర్గాలపై జరుగుతున్న దాడుల్ని, దళిత గిరిజన బీసీ వర్గాలపై జరుగుతున్న దాడుల్ని. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఈరోజు సామాజిక న్యాయం అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా సిపిఐ ఆధ్వర్యంలో, ఇన్ఛార్జి పెంచలయ్య ఆధ్వర్యంలో ఈరోజు వెంకటగిరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో సామాజిక న్యాయం ఎటుపోతున్నదో అర్థం కాక ప్రజలు తన్మయులై ఈరోజు నష్టపోతున్నారు. అందుకనే ఈరోజు కమ్యూనిస్టు విధానం పేద బలహీన బడుగు వర్గాలకు సంబంధించి వాళ్ళ నాడీ వ్యవస్థ దెబ్బతినకుండా ఈరోజు భారత రాజ్యాంగం చట్టాన్ని అమలు చేసుకునే దిశగా ఈరోజు మేము ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాం. కాబట్టి ప్రతి విషయంలో కావచ్చు, ముందు ఎర్ర జెండా ముందుకొచ్చి కార్మికుడు కావచ్చు, కర్షకులు కావచ్చు, ప్రతి విధ విధానంలో ఉన్నటువంటి పేద ప్రజలకి మేము అండగా ఉంటామన్న దాని మీద ఈరోజు రాష్ట్ర స్థాయిలో ప్రోగ్రాం జరుగుతున్నది. కాబట్టి ఇందు మూలంగా నేను ఏఐటీసీ ఆధ్వర్యంలో నేను ఒకటే చెప్తూ ఉన్నాను, మున్సిపల్ డిపార్ట్మెంట్లో అదేవిధంగా ప్రైవేటు రంగంలో పనిచేస్తున్నటువంటి ప్రతి కార్మికుడికి పొట్టగొట్టే విధానంగా నరేంద్ర మోడీ గారు జీవో తీసుకురావడం జరిగింది. మేము ఒకటే అంటున్నాం, మీరు భారత రాజ్యాంగ చట్ట ప్రకారం ఎనిమిది గంటల పని దినాలు తీసుకొని వస్తే వాటిని పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు చేసే విధానం ఇది ఎంతవరకు సబాబు అని అంటున్నాం. అయితే మీరు పెట్టుబడిదారి వ్యవస్థకు కాపు కాసే విధానంలో ఈరోజు భారత రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలని వాళ్ళ రక్తం తాగి వాళ్ళకి ఆహారంగా ఇస్తున్నారే కానీ మరి పేద ప్రజలకి సహకారంగా ఒక నేను ప్రధానమంత్రిని మీకు నేను న్యాయం చేస్తానన్న దిశలో ఈరోజు నరేంద్ర నరేంద్ర మోడీ గారు పోవట్లేదు. కాబట్టి ప్రభుత్వ సంస్థలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి ఆ రోజు పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నుంచి బ్రిటిష్ కాలం నుంచి సంపాదించుకున్నటువంటి కార్మిక చట్టాలు అది కార్మికులకే సొంతం, అది పెట్టుబడిదారి వ్యవస్థకు సొంతం కాదని భారత రాజ్యాంగంలో రాయబడింది. కాబట్టి కాబట్టి ఆర్టికల్ ఇరవై ఆరు ప్రకారం కూడా ప్రతి కార్మికుడికి చేయాల్సిన న్యాయం చేయాలి. భారత రాజ్యాంగం ఉల్లంఘించితే ఖచ్చితంగా నరేంద్ర మోడీకి దానికి తగు గుణపాఠం చెప్తారని తెలియజేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు తెలియజేస్తాను. కార్మికుల ఐక్యత! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
సోదరులారా, ఈరోజు మన రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఇచ్చిన పిలుపు మేరకు సామాజిక న్యాయం అంతర్జాతీయ దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా రెండు విషయాల మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఒకటి, భారతదేశంలో ఉండే సంపద అంతా కూడా సమానంగా వాటా రావాలని, ఈ యొక్క సామాజిక సామాజిక న్యాయం జరగాలని చెప్పి, అదేవిధంగా మన రాష్ట్రంలో వచ్చి రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో నలభై మూడు పర్సెంట్ బీసీలకి రిజర్వేషన్ చేయాలని చెప్పి ఈ రెండు కార్యక్రమాల మీద ఈరోజు జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు మన రాష్ట్రంలో మన రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చారు వాగ్దానాలు. ఎందుకంటే గతంలో ఇవి లిక్కర్ మాఫియా విపరీతంగా ఉంది, దీన్ని అరికట్టాలని చెప్పేసి నేటికి కూడా ఈ ఒక కోర్టులో కేసులు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ గ్రామీణ ప్రాంతాల్లో బెల్ట్ షాపులు పెట్టి కనీసం విచ్చలవిడిగా భార్యాభర్తల తగాదాలు, గ్రామాల్లో కుటుంబాలు అందుబాటులో ఉండే ఈ ఒక లిక్కరు, ఈ ఒక బెల్ట్ షాపులని చెప్పి కఠిన చర్యలు తీసుకొని చెప్పి చెప్తా ఉంది. అయితే డక్కిలి, బాలాయపల్లి, వెంకటగిరి ఒక్కొక్క ఒక్కొక్క గ్రామంలో మూడు షాపులు విపరీతంగా పోటీ పెట్టి ఈ ఒక ఈ ఒక లిక్కర్ మాఫియా అంతా సిండికేట్ అయ్యి మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ విధంగా ఒక్కొక్క గ్రామంలో మూడేసి బెల్ట్ షాపులు ఉన్నాయి. అదేవిధంగా మన ఎక్సైజ్ డిపార్ట్మెంటు ఇటీవల ఇమ్లూరు అంబేద్కర్ కాలనీలో మహిళలు వెళ్ళి మాకు బెల్ట్ షాపులు వద్దని కూడా ఆ ఒక మహిళల్ని ఇబ్బంది పెట్టి నేటికి అందరూ కూడా ఈ యొక్క ఆందోళన చేసిన సందర్భంగా ఎక్సైజ్ సిఐ గారు పోయి మీకు మేము కఠినంగా శిక్షిస్తామని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా ప్రతి గ్రామంలో ఉన్నాయి. దీని వెంటనే ఈ యొక్క లిక్కర్ మాఫీని, బెల్ట్ షాపుల్ని రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చెప్పిందో దాన్ని కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది, ఈ యొక్క రేషన్ కార్డులకి రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా డబ్బులు ఇస్తామంటున్నారు. ఇది గతంలో వైసీపీ ప్రభుత్వంలో పది రూపాయలు లెక్కన గ్రామీణంలో ఈ యొక్క రైస్ మాఫియా జరుగుతూ ఉంది. ఇప్పుడు అది పోయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? కోర్టులో ఒక భీమ్ పట్టుకుని పట్టుకొని వాళ్ళు శిక్షించని చెప్పేసి సముద్రంలో టీం వెళ్ళి పట్టుకున్నారు. అయితే మరి ఈ ఒక ఈ ఒక కూటమి ప్రభుత్వం తర్వాత వచ్చిన తర్వాత పదిహేను రూపాయలు అమ్ముతున్నారు రేషన్ బియ్యం, పదిహేను అమ్ముతున్నారు, పది రూపాయల నుంచి పదిహేను అమ్ముతున్నారు. అయితే ఆ రోజు పది రూపాయలకి ఈ యొక్క పట్టుకున్నారే, ఈ రోజు ఎందుకు పట్టుకోవట్లేదు? దీనంతా కూడా ఈ ఒక రైస్ మాఫియా మన రాష్ట్రంలో జరుగుతుంది. ఈ యొక్క రేషన్ బియ్యం కూడా పదిహేను రూపాయలు లెక్కన డీలర్లే అమ్ముతున్నారు, డీలర్లు సాగు దుకాణం డీలర్లు అమ్ముతున్నారు. దీని వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ ఒక బియ్యం మాఫియాని అరికట్టాలని చెప్పేసి మేము సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో రకరకాల భూ సమస్య ఉంది. అదే ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పాడు, రెండు వేల పద్దెనిమిదిలో ఆ ఎలక్షన్ ఎన్నికలు రాకముందు మాకు సీజీఎఫ్ఎస్ భూములు ఉన్నాయి, ఈ సీజీఎఫ్ఎస్ భూములని కూడా రద్దు చేసి మహిళల్ని రక్షాధికారం చేస్తామని చెప్పేసి మన జిల్లాలో నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో దగ్గర నలభై సెంటర్లలో ఈ యొక్క సీజీఎఫ్ఎస్ భూములు ఉంటే అన్ని రద్దు చేసి కొన్ని మాత్రం సీజీఎఫ్ఎస్ భూములు పట్టాలు ఇచ్చారు. అయితే ఇవన్నీ కూడా అక్బర్ నియోజకవర్గం కావచ్చు, అదే సెలవునూరులో గొల్లగొండ సెలవునూరులో కావచ్చు, డెబ్బై ఎకరాలు ఎనభై ఎకరాలు ఆ సీజీఎఫ్ఎస్ ముప్పై ముప్పై ఐదు మంది సీజీఎఫ్ఎస్ భూములు ఉంటే అవి అడంగలు కూడా లేకుండా అదేమిటి అటవీ శాఖ భూములు అని చెప్పేసి పెండింగ్ పెట్టి నేటికి కూడా మన జిల్లా ఉమ్మడి జిల్లాలో దాదాపు లక్ష ఎకరాల పైన ఈ లిటిగేషన్ ఉన్నాయి. అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వాగ్దానం మేరకు ఆ సీజీఎఫ్ఎస్ భూములన్నీ కూడా సర్వే చేసి వాళ్ళకి పట్టాలు ఏం చెప్పేసి మేము సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.
సామాజిక న్యాయం అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో భాగంగా వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి అడ్రోడ్ సెంటర్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద కూడా ఇవాళ ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. మన దేశంలో సామాజిక న్యాయం, సాంఘిక న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం కార్పొరేట్ విధానాల వల్ల ప్రమాదంలో పడినాయి. పన్నెండు సంవత్సరాల నరేంద్ర మోడీ పాలనలో ఇవాళ ప్రజాస్వామ్యం కూడా ప్రమాదంలో పడబోతు పడింది. అందుకోసం ఈ దేశ సంపద అంతా కూడా ఒక్క శాతం ఉన్న ప్రజల దగ్గర నలభై ఆరు శాతం సంపద మిగిలిపోయింది. మిగిలినటువంటి సంపద అంతా కూడా డెబ్బై ఐదు శాతం ఉన్నటువంటి వారి దగ్గర ఆగిపోతున్నది. మిగిలినటువంటి సామాజిక న్యాయం పేరుతో అందరికీ అసమానతలుగా రూపొందడం జరుగుతూ ఉంది. సమసమాజ నిర్మాణం కోసం భారత కమ్యూనిస్టు పార్టీ ఈ దేశంలో సంపూర్ణ స్వతంత్రం కావాలని కోరుకున్నది ఆ రోజు. అయితే ఇలా సంపూర్ణ స్వాతంత్రం ఏమో కానీ స్వేచ్ఛ సమానత్వం లేని ఒకటి దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. ప్రశ్నించే అధికారం కోల్పోతూ ఉన్నాం. ఇవాళ రైతాంగం తీవ్రమైనటువంటి సంక్షోభంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. రైతులకు దిక్కు లేదు, మహిళలకు దిక్కు లేదు, దళితులకు దిక్కు లేదు. ఇవాళ కేవలం కార్పొరేటర్ల కనుసల్లో ఈ దేశ పాలన సాగుతూ ఉందంటే అది కేవలం మతోన్మాద ఆలోచనలకు అనుగుణంగానే. ఇవాళ మతోన్మాద బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలలు కన్నాడో ఆ రాజ్యాంగాన్ని ఈరోజు పక్కకు పెట్టి మతోన్మాద భావజాలం కలిగినటువంటి ఇవాళ మనువాద సిద్ధాంతాన్ని ముందుకు తీసుకొచ్చి దాని ప్రకారం నిచ్చెన మెట్ల వ్యవస్థ కొనసాగాలని ఇవాళ భారత ప్రభుత్వం చూస్తున్నది. ఇది తప్పు. సంపద ఒకరి చేతిలో ఉండకూడదు, జాతీయ సంపదగా దాన్ని ప్రకటించాలి. కాబట్టి కార్పొరేట్లకు ఇవాళ కోట్లాది రూపాయలు రుణమాఫీలు చేస్తా ఉన్నారు, రాయితీలు కల్పిస్తా ఉన్నారు, పన్నులు కట్టించడం లేదు. కార్పొరేట్ల దగ్గరగాన పన్ను కట్టిస్తే ఈ దేశం సస్యశ్యామలంగా ఉండడానికి ఎలాంటి రుణాలు లేనటువంటి దేశంగా మారుతుంది. అయితే ఇవాళ కుల, మత, లింగ వివక్షత పెరిగిపోతూ ఉంది. పెద్ద పెద్ద కార్పొరేట్, పెద్ద పెద్ద కళాశాలల్లో ఇవాళ కుల వివక్షత నూట పద్దెనిమిది శాతానికి పెరిగింది. ఈ దేశంలో పదకొండు వందలకు పైగా సంవత్సరానికి కేసులు వస్తున్నాయి. అంటే అది అధికారికంగా మాత్రమే కనిపిస్తూ ఉంది. అనధికారికంగా దానికి ఐదు రెట్లు ఇవాళ కుల వివక్షత కేసులు నడుస్తూ ఉన్నాయి. ఈ దేశంలో కులాలకి మతాలకి ఇచ్చే ప్రాధాన్యత మనుషులకి ఇవ్వడం లేదు. అందుకోసమే భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈ దేశం సామాజిక న్యాయం కోసం పోరాడాలి, అందరికీ సమాన వాటా కావాలి. ఆ వాటా వచ్చేంత వరకు, దక్కేంత వరకు ఎర్రజెండా నాయకత్వంలో పోరాటం చేస్తామని ఈరోజు శపథం చేస్తూ అందరం కూడా ప్రతినబూనుతున్నాం. కాబట్టి ఈ దేశంలో ఉన్న సంపద మొత్తం ప్రతి ఒక్కరికి పంపిణీ జరిగేదాకా పోరాటం కొనసాగుతుంది. కార్పొరేట్ వ్యవస్థ నశించాలి, కార్పొరేట్ వ్యవస్థ కూలిపోవాలి. ఆనాడే ఈ దేశానికి నిజమైన స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, రాజ్యాంగబద్ధమైనటువంటి విలువలు కాపాడుకోగలుగుతామని ఈ సందర్భంగా ప్రతినబూనుతూ ఈ కార్యక్రమానికి చేసిన అందరికి కూడా ప్రత్యేకంగా విప్లవ జేజేలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.